శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఏమవుతుంది? అసలు పునర్జన్మ అనేది ఉందా అనే సందేహాలు మనలో చాలామందికి కలిగే ఉంటాయి. అంతు చిక్కని ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది పరిశోధకులు ఇప్పటికీ పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. వారి సంగతి పక్కన పెడితే మన పురాణ గ్రంథంలో ఆత్మ ప్రయాణం, పునర్జన్మ గురించి ఎంతో వివరంగా చెప్పబడి ఉంది. మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎన్ని రోజులకు యమపూరి చేరుకుంటుంది? ఆత్మహత్య చేసుకున్న వారి ఆత్మలు ఎక్కడ ఉంటాయి? మనిషి మరణించిన తర్వాత ఆత్మ ఎంతకాలానికి మరో శరీరంలోకి ప్రవేశిస్తుంది? వంటి తదితర ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. పుట్టిన వారు మరణించక తప్పదు, మరణించిన వారు తిరిగి జన్మించక తప్పదు. ఇదే భగవద్గీత మనకు చెప్పిన సత్యం. మరణం కేవలం శరీరానికి మాత్రమే, ఆత్మకు కాదు. ఎల్లప్పుడూ మన శరీరం ఆత్మను గట్టిగా అట్టి పెట్టుకొని కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటుంది. వయసు పెరగడం, ఆత్మహత్య చేసుకోవడం వంటి తదితర కారణాల వల్ల ఆత్మపైన శరీరానికి పట్టు కోల్పోతుంది. ఇలా మన శరీరం ఆత్మను పట్టుకునే సామర్థ్యం లేనప్పుడు బొటనవేలు పరిమాణంలో ఉండే ఆత్మ మూలాధార చక్రం ద్వారా సూక్ష్మ రూపంలో శరీరం నుండి బయటికి వస్తుంది. దీనినే మరణం సంభవించడం అంటారు. ఆత్మ శరీరం నుండి బయటికి వచ్చే సమయంలో శరీరం చుట్టూ ఒక శక్తివంతమైన క్రాంతి వలయం ఏర్పడుతుంది. ఈ క్రాంతి వలయం నుండి ఎర్రటి నేత్రాలతో, పొడవాటి జుట్టుతో భయంకరంగా ఉన్న ఇద్దరు యమభటులు బయటికి వచ్చి వారి ఆయుధాలతో ఆత్మను శరీరం నుండి బయటకు లాగుతారు. ఈ సమయంలో ఆత్మ భౌతిక శరీరాన్ని వదిలి పెట్టుకోలేక రానులేనని పరిపరి విధాలుగా దుఃఖిస్తూ యమభటులను వేడుకుంటూ ఉంటుంది. వారు ఏమీ పట్టించుకోకుండా ఆత్మను శరీరం నుండి వేరు చేస్తారు. శరీరం నుండి బయటకు వచ్చాక కూడా శరీరం మీద వ్యామోహం తీరక మరలా లోపలికి ప్రవేశించాలి అని ఆత్మ చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అందుకే మరణించిన తర్వాత శరీరంలో కొన్ని నిమిషాల పాటు కొద్దిపాటి కదలికలు మనం గమనించవచ్చు కూడా. ఇలా శరీరం నుండి ఏర్పడిన ఆత్మ మరలా ఆ శరీరంలో ప్రవేశించడం అసాధ్యమని గ్రహించి ఇక చేసేది ఏమీ లేక పార్థివ శరీరానికి పన్నెండు అడుగుల ఎత్తులో ఉండి తన స్నేహానికి అంత్యక్రియలు ముగిసే వరకు తన బంధువులను, స్నేహితులను చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అంత్యక్రియలు కూడా పూర్తయిన తర్వాత యమభటులు అనుమతితో ఏడు రోజుల పాటు ఉండి ఇప్పటి వరకు తిరిగిన ప్రదేశాలను, కలిసిన మనుషులను సూక్ష్మ రూపంలో చుట్టూ వస్తుంది. అలా తిరిగి వచ్చిన ఆత్మ ఇక ఈ దేహంతో ఉన్న బంధాలను, బాంధత్వాలను తెంచుకుని యమభటులతో కలిసి ఆత్మలోకానికి ప్రయాణం కొనసాగిస్తుంది. ఈ ప్రయాణంలో ఇటీవల మరణించిన వారి ఆత్మలు కూడా తారసపడుతూ ఉంటాయట. మరణం తర్వాత ఆత్మలు లోకానికి చేరుకోవడానికి పదమూడు రోజులు సమయం పడుతుంది.
ఈ సమయానికి మరణించిన వారి రక్త సంబంధికులు మరణించిన వారికి సౌద్ధకర్మలు చేస్తూ నిర్వహించి ప్రీడ ప్రదానాలు చేయగానే ఆ ఆత్మకు పితృలోకానికి వెళ్ళడానికి అనుమతి లభిస్తుంది. ఒకవేళ అలా చేయకపోతే ఆ ఆత్మ అక్కడే ఉండి వెనక్కి ముందుకు కదలలేక శ్రాద్ధ కర్మలు చేసే వరకు ఎంత క్షోభను అనుభవిస్తుంది. ఇది ఇలా ఉండగా అకాల మరణం పొందిన వారి ఆత్మ ఏమవుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అకాల మరణం అంటే ఆయుష్ తీరకుండానే మరణించడం అని అర్థమట. అంటే ఒక మనిషి, ఒక వ్యక్తి ఆయుష్ డెబ్బై ఐదు సంవత్సరాలు అనుకుంటే అతను ఇరవై ఐదు సంవత్సరాలకి ఆత్మహత్య చేసుకోవడమే. ఈ యాక్సిడెంట్ వల్ల కావచ్చు. ఒకవేళ అలా మరణిస్తే ఇక అతని ఆయుష్ యాభై సంవత్సరాలు మిగిలిపోయింది. ప్రతి వ్యక్తి పుట్టినప్పుడు గత జన్మలో చేసిన పాపపుణ్యాల తాలూకా కర్మఫలాన్ని ఈ జన్మలో కేటాయించబడిన ఆయుష్ ప్రమాణంతో తప్పనిసరిగా అనుభవించవలసిందే. అది పాపమైనా కావచ్చు, పుణ్యమైనా కూడా కావచ్చు. అకాల మరణం సంభవించి ఆ వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాలకి మరణిస్తే మిగిలిన యాభై సంవత్సరాల కర్మఫలం పూర్తి కాకుండా అలా బాకీ ఉండి పొందుతుంది. దీంతో తన ఆత్మ ఆత్మలోకానికి వెళ్లకుండా తన ఆయుష్ తీరే వరకు కామలోకం అనే లోకంలో విహారిస్తూ ఉంటుందట. ఆయుష్ తీరకుండా మరణించిన వారి ఆత్మ భౌతిక లోకానికి ఎప్పటికీ చూడగలదు, కానీ తనకు శరీరం లేకపోవడంతో సూక్ష్మ రూపంలోనే ఉండిపోతుంది. ఇలా తన ఆయుష్ ప్రమాణం తీరే వరకు తమ బతికి ఉండగా తిరిగిన ప్రదేశాలు మనుషుల మధ్య తిరుగుతూ ఉంటుంది. ఒక్కసారి కోరికలు తీరకుండా మరణించిన ఆత్మ బలహీనంగా ఉన్న శరీరం చూసుకుని దానిలో ప్రవేశించి తాను తీర్చుకోవాలన్న కోరికలు తీర్చుకుంటుందట. ఆయుష్ పూర్తి కాగానే సహజంగా మరణించిన వారి ఆత్మ ఎలాగైతే వెళుతుందో ఇలా అకాల మరణం పొందిన వారి ఆత్మ కూడా ముందుకు కదులుతుంది. ఆత్మల లోకం నుండి యమపూరికి చేరే సమయంలో ఆత్మ సౌమ్యం, సౌరి, నాగవేంద్ర భవనం మొదలైన పదహారు నగరాల నుండి ప్రయాణం చేయవలసి ఉంటుందట. ఇలా ప్రయాణించిన ప్రయాణించిన ఆత్మ నూట డెబ్బై ఒక్క రోజుకు యముడి సోదరుడు అయిన విచిత్రరాజు పరిపాలించే విచిత్ర భవనం అనే నగరానికి చేరుకుంటుంది. ఈ నగరానికి అనుకూలమైన వైతరణి అనే నది కూడా ఉంటుంది. నరకంలోకి ప్రవేశించాలి అంటే ఈ నదిని దాటుకునే ప్రవేశించాలి. ఈ నదిలో నీటికి బదులుగా చీము, నెత్తురు సలసల మరుగుతూ ఉంటాయట. ఇక్కడ ఆత్మకు తాను ఈ జన్మలో చేసిన పాపాలన్నీ అనుభవించడానికి వీలుగా ఒక యాతను శరీరాన్ని ఇస్తారు. దీనికి సర్పణ వాసన ఉంటాయి. దీనిని అగ్నిలో వేసిన నొప్పి తెలుస్తుంది, కానీ భస్మమైతే కాదు. ఈ యాతన శరీరంలో జీవిని ప్రవేశించినప్పటికీ యమకింకర్లు దక్షిణ ద్వారం గుండా యమపూరికి చేరుస్తారు. జీవి మరణించినప్పటి నుండి ఇక్కడికి చేరుకోవడానికి సరిగ్గా మూడు వందల అరవై ఒక్క రోజులు సమయం అనేది పడుతుందట.
మరణించిన తర్వాత మూడు వందల అరవై ఒక్క రోజు నుండి మూడో రోజుల పాటు సంవత్సరానికి నిర్వహిస్తారు. దీంతో ఆ జీవికి భూమిపైన ఉన్న బంధాల నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. ఇక్కడ జీవి చేసిన పాపాలకు తగిన శిక్షలు విధిస్తారు. ఈ శిక్షకాలం ఐదు నుండి నలభై సంవత్సరాల వరకు ఉంటుందట. గత జన్మలో చేసిన పాపాలకు శిక్ష అనుభవించిన తర్వాత ఆత్మ యాతన శరీరం నుండి బయటికి వచ్చి మరొక దేహాన్ని ప్రవేశించడానికి సిద్ధంగా ఉంటుందట. ఇక్కడే ఆ ఆత్మకు తన తల్లిదండ్రులు నిర్ణయించుకునే అవకాశం కూడా ఉంటుంది. ఇలా ఎవరి గర్భంలోకి వెళ్ళాలో ముందే నిర్ణయించుకున్న ఆత్మ పురుషుడి ద్వారా స్త్రీలోకి ప్రవేశించి పిండంలా మారి తొమ్మిది నెలల పాటు చీకటి కుహరంలో బంధించబడి ఉంటుంది. తొమ్మిది నెలల తర్వాత తిరిగి భూమిపై అడుగు పెడుతుంది. మరో జన్మెత్తిన శిశువుకు గత జన్మ జ్ఞాపకాలు నలభై రోజుల నుండి నాలుగు సంవత్సరాల పాటు ఉంటాయట. వల్లే పుట్టిన బిడ్డ అకారణంగా తనలో తాను నవ్వుకుంటూ వేడుస్తూ ఉంటాడట. విన్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా చూస్తున్న ఎవరైనా సరే మన ఛానల్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.